అందరికీ జై జవాన్ జై కిసాన్. ప్రజెంట్ సార్ మన దగ్గర ఉన్న Kia Seltos HTK plus, ఇది మోడల్ 2028. ఇది అయితే ఫ్యాన్సీ నెంబర్ ఉంది. అయితే మెయిన్ విషయం చెప్తా సార్, ఒకసారి వినండి. రీడింగ్ కూడా ఎట్లా ఉందో చెప్తున్నాను, షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నాడు. ఫస్ట్ వచ్చేసి సార్ నేను చెప్పాల్సుకుంది కొంచెం చెప్తాను నేను, అంతకుమించి చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే మీకు కూడా లెంత్ అనిపించినప్పుడు అంతే వీడియో గురించి చెప్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అనిపిస్తున్నప్పుడు మేము కూడా ఎక్కువ చెప్పలేను, ఇబ్బంది కూడా పెట్టలేను, ఓకేనా. కొంతమంది ఏమో ఈ టైం వేస్ట్ బొక్క బోసానం అంటున్నారు, అది తీసుకునే వాళ్ళకైతేనేమో కరెక్ట్ ఉంటుంది. సరే, ఇక బొక్కల గురించి ఏముంది, ఎవరికైనా కానీ ఎంత మంచి ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా స్కిప్ చేసి చూస్తున్నారు. తర్వాత సేమ్ డీటెయిల్స్ అడుగుతున్నారు, ప్రైస్ అడుగుతున్నారు, మళ్ళీ వెహికల్ కూడా చూడట్లేదు. సరే, మీ అందరి కోరిక మేరకే మీ అందరికీ నచ్చినట్టే సార్. మళ్ళీ ఒక విషయం గమనించండి, తర్వాత నువ్వు ఇది చెప్పలేదు కదా వీడియోలో, అది చెప్పలేని మాత్రం ఎవ్వరు కూడా తప్పు తీయద్దండి. మీ అందరికీ ఫస్ట్ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, డైరెక్టు ఉన్నది ఉన్నట్టు మీరు ఫస్టే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవన్నీ డీటెయిల్స్ అని మీకు వీడియోలో కనిపించకపోతే మీరు వచ్చి చూసుకున్నాకైనా మీకు నచ్చితే తీసుకోండి సార్. నేను ఇప్పటి నుంచి ఇదే పద్ధతి నేను ఖచ్చితంగా వీడియోలు చెప్తుంటాను నేను, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కాబట్టి నేను ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చెప్తుంటాను నేను. కాస్త అయితే గమనించండి, ఓకేనా. సరే, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బయట నుంచి డెంటు పెయింటు స్క్రాచెస్ ఏమున్నా చెప్తా అని చెప్పేసి అన్న, అది కూడా స్క్రాచెస్ డెంట్ ఏమైనా ఉంటే సార్ అక్కడక్కడ ఉన్నాయని కూడా చెప్పేస్తాను నేను, ఓకేనా. ఇక అంతకుమించి అయితే నేను చెప్పలేను కదా, ఓకేనండి. ఒకసారి అయితే బయట నుంచి అయితే చూసుకోండి, వెహికల్ డ్యామేజ్ ఏమైనా తెలిసిపోతుంది. సరే, నేను డైరెక్ట్ ఇందులో అన్నీ చెప్పేస్తుంటాను నేను, ఓకేనా. ఇది మన ఛానల్ పేరండి, చూసుకోవచ్చు. ఇది కూడా ప్రతి ఒక్కటి మీకు ఐడియా ఉంటుంది. నేను ఇక అది చెప్పను, మీకు డైరెక్ట్గా చూపిస్తాను నేను. స్క్రాచెస్ అక్కడక్కడ ఉన్నాయి, ఒకసారి అయితే చూసుకుందాం. డోర్స్ మాత్రం ఒకే ఉన్నాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇవన్నీ నేను చెప్పాలన్నా వద్దా నాకు కూడా తెలుస్తలేదు, ఎందుకంటే అంత మంచి సపోర్ట్ ఉంది కాబట్టి. మీరు అర్థం చేసుకుంటారా చేసుకోరా సరే, అది మీ ఇష్టం. అది ఉన్నది చెప్పాలనుకున్నా నేను, కాకపోతే మీరు ఓకే చూసుకోండి. ఇదైతే కొంచెం బాధాకరమైన విషయమే నాకైతే, ఎందుకంటే మనం ఎంత మంచి చెప్పినా కానీ అందులో కనిపించినప్పుడు మనం కూడా ఏం చెప్పలేము. దీనికి ఇన్సూరెన్స్ లేదు, చూసుకోవచ్చు ఇది, ఓకేనా. మస్తుంది వెహికల్ మాత్రం, మంచి కండిషన్లో ఉన్నది. ఇదైతే తెలుసు నాకు కాబట్టి చెప్తున్నాను నేను. ఒకసారి అయితే లోపల ఎక్కడ రస్ట్ మాత్రం లేదు. అందులో పనజా ఇక్కడ మాత్రం ఉన్నాయి. స్టెఫినీ ఉన్నది, కాకపోతే 20% వరకు ఉన్నది. చూసుకోవచ్చండి. మొత్తం చెప్తాను. ఇది 10.40 చెప్తున్నాడు దీని ప్రైస్ ఓనరు. చూసుకోవచ్చు. ఇది తక్కువ పెడితే మంచి చాలా బాగుంటుంది. తక్కువ పెడితేనే కొంచెం మంచిగా ఐడియా వస్తుంది కదా. ఓకేనా? ఇది కూడా ఓకే ఉంది. ఓకే, ఇది కూడా ఓకే ఉంది. చాలా బాగుంది. ఇట్లా తక్కువ టైంలో పెట్టడం ఒకటి, అట్లాగే వెహికల్ గురించి చెప్తూ. ఓకేనా? ఇది కూడా ఓకే. సరే సార్, దీని ప్రైస్ కూడా 10,40,000 ఓనర్ చెప్తున్నారు సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ అయితే వ్యాలిడ్ ఉంది. ఇక అది తక్కువ అనుకోండి. దీని రీడింగ్ వచ్చేసి 1,51,000 ఉన్నది. ఒకసారి ఇండికేటర్స్ కూడా పనిచేస్తుంది చూద్దాం. ఇక్కడ వచ్చేసి మీకు చూసుకోవచ్చండి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉందండి, ప్రాబ్లం ఏం లేదు. యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు ఇది. ముంగట షో పట్టి కాడ అవన్నీ చెక్ చేసుకోవచ్చు. డౌట్ ఉంటే డైరెక్ట్ చెక్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆర్సీ పెట్టుకుంటే పెడతాను నేను. Okay, head light okay, indicator okay ఉన్నాయి. ఇట్లా చెప్పాల్సింది ఏమో అట్లా. Head light okay, indicator okay పనిచేస్తున్నాయి. మిర్రర్ సైడ్ కూడా ఓకే ఉన్నాయి. ముంగట టైర్స్ చెక్ చేసుకుంటే ఒక 60% వరకు ఉంటే ప్రాబ్లం ఏం లేదు, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ ఉన్నాయి దీనికి కూడా. ఇది సెకండ్ టాప్. ఇది మొత్తం చెప్పాలంటారు, చెప్పకపోతేనేమో చెప్తేనేమో లెంత్ అంటున్నారు. నేనేం చెప్పాలి? ఇది ఒక 50% వరకు ఉంటుంది. వెనక టైర్స్ చూసుకున్నా కానీ ఒక 50-60% వరకు ఉంటుంది సార్. ఇది ఓకే, నార్మల్గా ఉంది, అట్లనే ఏం బాగా. వెనక లైట్ చెక్ చేసుకున్నా కానీ ఓకే, డ్యామేజ్ ఏం లేదు. ఇండికేటర్ లైట్ ఇది కూడా ఓకే ఉంది. డీజిల్ వర్షన్ ఇది. ఇది ఒక 40% వరకు ఉంటుంది. అక్కడక్కడ మాత్రం స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఎవరు నేను పూర్తిగా చెప్పలే అనుకోవద్దు, చిన్న చిన్న అక్కడక్కడ ఏర్పడినట్టు మాత్రం డెంట్లు ఉన్నాయి. ఓకే, పెద్ద గేమ్లో చిన్నగా ఉన్నాయి అక్కడక్కడ మాత్రం. లోపల చూసుకుంటే మాత్రం ఒక 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా కెమెరా ఓకే ఉంది, అది కూడా చూపిస్తా. కాకపోతే మీకు లెంత్ అనిపిస్తుంది అని చెప్పేసి అది కొంచెం ఆలోచిస్తున్నా, చూసుకోవచ్చండి. ఓకే సార్, ఇక్కడ ముంగల్ గ్లాస్ తీసుకుంటే మాత్రం సీడీ ఉంది.
ఇది కూడా సిఏ ఉంది, చూసుకోవచ్చు. ఇది సిఏ ఉంది. ఏదైనా ఇందులో ఏర్పడిపోతాయి సార్, మీకు అయితే డైరెక్ట్ చెక్ చేసుకోమని చెప్తాను నేను. ఇది కూడా సేమ్ సిఏ. ఇది ఇట్లా తక్కువ పెట్టడం వల్ల చాలా టైం కూడా నాకు కూడా సేవ్ అవుతుంది. ఇంత రిస్క్ తీసుకుని చెప్పడం ఏముండదు కాబట్టి. ఓకేనా సార్? ఇగో చిన్న చిన్న స్క్రాచెస్, డెంట్లు మాత్రం ఉన్నాయి ఇక్కడ సార్. ఫైనల్గా ఒకసారి దీన్ని మీకు క్లారిటీ ఒకసారి సార్ చూడండి. Kia seltos అంటే HTK plus ఇది, అంటే సెకండ్ టాప్ ఇది. ఇందులో HTX plus అనేది టాప్, ఇందులో HTK వస్తుంది. మోడల్ 2028. రీడింగ్ కూడా ఆల్రెడీ చూపించాను కదా. షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నాను. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. ఇన్సూరెన్స్ ప్రజెంట్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ కూడా పర్లేదు, నార్మల్గా ఉన్నాయి. ఇంటి కోసం వాడుకోవచ్చు సార్. దీని ప్రైస్ వచ్చేసి 10,40,000 ఓనర్ చెప్తున్నాను సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది సార్. దీనికి కమిషన్ మాత్రం తీసుకుంటాను నేను. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్, కామెంట్. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.